Hi to all. ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ వచ్చేసి రీసెంట్గా ఒక బ్రదర్ మెసేజ్ చేశారు. అదేంటి అంటే అన్న ఫైవ్ కేఎం రన్నింగ్ గురించి చెప్పండి అని. అండ్ ఇది ఆ బ్రదర్ ఒక్కరి కోసమని కాదు, అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నా. మేజర్గా అందరికీ ఉండే డౌట్ ఇది ఇప్పుడు ఈ టైంలో ఫైవ్ కేఎం రన్నింగ్ ప్రాక్టీస్ ఎట్లా చేయాలి, అండ్ కొత్తగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు అండ్ పాతగా ఆల్రెడీ అంటే ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఏమేం చేయాలి అనేది ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. అండ్ ఇది ఆ బ్రదర్ ఒక్కరి కోసమని కాదు, అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నా. మేజర్గా అందరికీ ఉండే డౌట్ ఇది ఇప్పుడు ఈ టైంలో ఫైవ్ కేఎం రన్నింగ్ ప్రాక్టీస్ ఎట్లా చేయాలి, అండ్ కొత్తగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు అండ్ పాతగా ఆల్రెడీ అంటే ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఏమేం చేయాలి అనేది ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. బ్రదర్, ఒకటి లైఫ్లో మనకు ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదిలేసుకోక తప్పదు. అది ఎందుకు చెప్తున్నా అంటే మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేసే టైంలో కొన్ని అంటే చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ ఉంటాయి కదా, అవి కొంచెం పక్కన పెట్టాలి. అంటే ఈ టైం ఉంటుంది కదా, ఈ కొంచెం టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టైం అన్నట్టు. ఈ టైంని మనం ఎంత యూజ్ చేసుకుంటే అంత బెటర్గా ఉంటుంది ముందు. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉండే డౌట్ ఇప్పుడు కట్ ఆఫ్ గురించి వీడియో వేయండి అని. కట్ ఆఫ్ గురించి వీడియో వేయకపోవడానికి రీజను చాలా ఉన్నాయి. అంటే రీజన్ ఒకటే కాదు, చాలా రీజన్స్ ఉన్నాయి. దాంట్లో మెయిన్ రీజన్ నేను ఇప్పుడు చెప్తా. ప్రీవియస్ వీడియోలో ఒక బ్రదర్ అడిగిండు కట్ ఆఫ్ గురించి అని. కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేయలేము ఇప్పుడు. దాని గురించి నేను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పిన ఆ వీడియోలో, కావాలంటే ఈ వీడియోలో కూడా చెప్తా వినండి ఒకసారి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా బ్రదర్, మంచిగా చూడండి. ఎట్లా అంటే ఫర్ సపోజ్ మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి ఏదైనా ఒక డిస్టిక్ నుంచి అండ్ అది ఏదైనా ఒక కేటగిరీ, ఏదైనా ఒక అంటే కేటగిరీ మీన్స్ ఏదైనా ఒక క్యాస్ట్ నుంచి మనకు నార్మల్గా కట్ ఆఫ్ అనేది అంటే పీటీ పిఎస్టీకి ఒక ఎనభై మార్కులకు ఎనభై మార్కులు ఏమో ఉన్నారు పిలిచిండు. ఏదన్నా ఒక డిస్టిక్ నుంచి ఏదైనా ఒక క్యాస్ట్ నుంచి వెళ్ళి ఎనభై మార్కుల వాళ్ళని అందరినీ పిలిచిండు, ఎనభై ఎబో వచ్చిన వాళ్ళందరినీ పిలిచిండు బ్రదర్. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఎనభై పక్కెడితే జనరల్గా ఇప్పుడు కీ రిలీజ్ చేసిండు కదా మనకు, కీ స్కోర్ అనేది సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో వచ్చినాయి బ్రదర్ ఒక కొంతమందికి. సపోజ్ ఇప్పుడు సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో వచ్చిన వాళ్ళకే కన్ఫ్యూజన్లు ఉంటారు, వీళ్ళే కన్ఫ్యూజన్లు ఉండేది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక బ్రదర్కి సపోజ్ ఒక బ్రదర్కి సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి, సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి. తను ఏం చేస్తాడంటే సిక్స్టీ వచ్చినాయి కదా నాకు ట్వంటీ అంటే ట్వంటీ వరకు యాడ్ కావనుకొని అంటే అంత దూరం నేను వెళ్తాను వెళ్ళాను అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేయకుండా ఉండిపోతాడు. తీరా రిజల్ట్ వచ్చిన తర్వాత ట్వంటీ వన్ మార్క్స్ యాడ్ అయినాయి ఈయనకి. ట్వంటీ వన్ మార్క్స్ యాడ్ అయితే ఇప్పుడు ఎంత అవుతుంది, ఎయిటీ వన్ అయిపోతున్నాయా? తీరా ఈడ కట్ ఆఫ్ అంటే మనకు పీటీ కట్ ఆఫ్ ఎంత ఎంత పిలిచిండు, ఎయిటీ పిలిచిండు. అంటే ఇప్పుడు ఫైనల్ లిస్ట్లో పేరు వచ్చినట్టుగా. ఇప్పుడు ఈ బ్రదర్ ఏం చేస్తాడంటే కొత్త అంటే ఈ బ్ర ఇట్లాంటి వాళ్ళు కొంతమంది కొత్త రన్నింగ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఇక రిజల్ట్ వచ్చినాక మనకి ఎంత టైం ఉంటుంది, కొంచెం తక్కువ టైం ఉంటుంది ఎంత ఉన్నా కూడా. ఎయిటీ వన్ మార్క్స్ వచ్చినాయి, క్వాలిఫై అండ్ రన్నింగ్ ప్రాక్టీస్ చేయడానికి టైం లేదు. సి ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేసినా అయిపోవు అనే ఒక డైనమాలా ఉంటారు. అందుకే చెప్తున్నా, ప్రాక్టీస్ అనేది ఇప్పుడు కొంచెం డౌట్, స్కోర్ డౌట్ ఉన్న వాళ్ళు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు ఒక మూడు గంటలు నాలుగు గంటలు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక గంట ప్రాక్టీస్ చేసినా అయిపోతుంది. డైలీ ఒక గంట, పొద్దున ఒక గంట అండ్ సాయంత్రం ఒక గంట. మీరు ఒక డైలీ ఒక టూ అవర్స్ దానికోసం పెట్టి మిగిలిన మధ్యలో ఉంటుంది కదా ఖాళీ టైం, ఆ మొత్తం టైం అనేది మీరు స్టడీస్కే పెట్టండి. అది మీకు ఈ నోటిఫికేషన్ కాదు, నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎస్ఎస్జిడి అనే కాదు, మీకు group D or any state దేనికైనా యూజ్ అవుతుంది. అంటే మీరు ఏదైనా చదువుతున్నారంటే దానికి ఒక నాలుగైదు రకాలుగా, అంటే నాలుగైదు ఎగ్జామ్లకు యూజ్ అయ్యేలాగా చదవాలి ఏది చదివినా కూడా. ఇదే బ్రదర్ నేను కట్ ఆఫ్ గురించి చేయకపోవడానికి మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన వీడియోకి వెళ్దాం. ఇంకా వీడియోకి వెళ్తే మనం కొత్తగా రన్నింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు and already practice running practice ఉన్న వాళ్ళు ఏమేం చేయాలనేది చూసుకుందాం. ఇంకా ఇప్పుడు కొత్త రన్నింగ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకు నా సజెషన్ వచ్చేసి, మీ ఓన్ ప్రాక్టీస్ కంటే మీరు ఎక్కడైనా కోచింగ్ the coaching అంటే ఇన్స్టిట్యూట్లో కానీ ఆర్ ఎనీ కోచ్ దగ్గర కానీ జాయిన్ అయితే బెస్ట్. ఎందుకు అని అంటే మీరు ఇప్పుడు రన్నింగ్ చేస్తుంటే దమ్ము వస్తుంది కదా, దమ్ము వచ్చినప్పుడు ఆగిపోతారు. అట్లా ఆగిపోయినప్పుడు మనకి తీసుకెళ్ళే వాళ్ళు ఉండాలి. అంటే మనం ఎక్కడైనా కోచ్ దగ్గర వెళ్ళినా కూడా, ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా కూడా వాళ్ళు ఏంటంటే మనం లాక్కెళ్ళడానికి చూస్తారు. అండ్ మనతో మన చుట్టుపక్కల కొంతమంది ఉంటారు కాబట్టి మనం వాళ్ళని చూసైనా పరిగెత్తడానికి కొంచెం ముందుగా ముందు అడిగేస్తాం. అండ్ మనం సింగిల్ రన్నింగ్ చేసేటప్పుడు మనం ఆగిపోయినాం అనుకో, మనతో ఎవరు ఉండరు, మనతో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళని చూసి మనం ఏ పోన్రా మీరు వెళ్ళండి రా, నేను ఇంకా రాలేను రా అని అంటారు. వాళ్ళు వెళ్ళిపోతారు, మనం ఆగిపోతాం. సో మీ ప్రాక్టీస్ అనేది కొంచెం అంటే ఒక పది మందితో చేసిర్రు అనుకో, వాళ్ళతో పాటు మనం రన్నింగ్ చేస్తాం, ఇక్కడ ఆగిపోకుండా ఉంటుంది. సెకండ్ విషయానికి వస్తే ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఏముంది, అదే అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఫ్లోలో ఉంటారు కదా, అదే ఫ్లో ఇంకా మెయింటైన్ చేయండి, అట్లనే ప్రాక్టీస్ చేసుకుంటుండండి. ఇంకా రన్నింగ్ విషయానికి వస్తే <clears throat> నేను ఫాలో అయిన టిప్స్ మీతో షేర్ చేసుకుంటా. టిప్స్ అని కాదు, నేను ఫాలో అయినవన్నీ చెప్తాను మీకు. మనం రన్నింగ్ అంటే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు డైలీ ఒకటి టైంకి లేచేలా చూసుకోవాలి. Morning four thirty or five ఆ మధ్యలో లేచేలా చూసుకోవాలి daily. And five five twenty వరకు మన గ్రౌండ్లో ఉండేలాగా వెళ్ళాలి ఖచ్చితంగా. ఫైవ్ థర్టీ లోపు వెళ్ళినా పర్లేదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మార్నింగ్ లేవంగానే టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళతో దా గోరువెచ్చని నీళ్ళు చేసుకొని తాగాలి. దాని తర్వాత మిగిలిన పనులన్నీ చేసేసుకొని బాయ్స్ మెయిన్గా సపోర్టర్ are tighter ఏదైనా ఏదైనా ఒకటి వేసుకొని వాళ్ళు ఖచ్చితంగా గ్రౌండ్కి గ్రౌండ్కి వెళ్తున్నామంటే. అండ్ మనం గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత బిఫోర్ రన్నింగ్ అనేది మనం వార్మప్ చేసుకోవాలి బాడీని, దానికి తగ్గ ఎక్సర్సైజ్ ఉంటాయి. అండ్ రన్నింగ్ అంటే మనం ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నామంటే ఈరోజు ఫస్ట్ రోజే ఒక ఫైవ్ కేఎం టెన్ కేఎం అట్లా రన్నింగ్ చేయకండి. ఎట్లా అంటే ఫస్ట్ ఒక వీక్ అంటే ఫస్ట్ డే అనేది one point one point five, తర్వాత టూ కేఎం, తర్వాత టూ పాయింట్ ఫైవ్, అట్లా ఒక డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అనేది పెంచండి. అట్లా ఒక ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫైవ్ కేఎం టెస్ట్ అంటే లాంగ్ రన్ వెళ్ళడం కానీ అండ్ ఆ టెస్ట్ పెట్టుకోవడం కానీ అట్లాంటివి చేయండి. అట్లా ఒక వీక్ అనేది అంటే ఒక వీక్ టెస్టులు కూడా ఎప్పుడు పెట్టుకోవాలి, వీకెండ్లో అంటే సాటర్డే పెట్టుకుంటే బెస్ట్. ఒక సాటర్డే అనేది లాంగ్ రన్ వెళ్తే ఇంకొక సాటర్డే టెస్ట్ పెట్టుకోవడం అట్లా ఉండాలి. అండ్ ఈ ఈ ప్రాక్టీస్ సెక్షన్లో ఎట్లా అంటే సాటర్డే మనం లాంగ్ రన్ టెస్ట్ తీసుకుంటున్నాం కదా, దాని తర్వాత రోజు సండే ఉంటుంది కదా, దాన్ని మొత్తానికి రెస్ట్కి వేయాలి. ఎందుకు అని అంటే మనం లాంగ్ రన్ వెళ్తాం, టెస్ట్ తీసుకుంటాం కదా, టెస్ట్ బాడీ పెయిన్స్ అనేటివి ఉంటాయి మనకు, అవి తగ్గాలంటే ఖచ్చితంగా బాడీకి రెస్ట్ అనేది కావాలి. అండ్ మధ్యలో మధ్యలో ఈ లాంగ్ రన్కి మధ్యలో అంటే లాంగ్ రన్ చేసినప్పుడు కాకుండా దాని తర్వాత రోజులలో స్ప్రింట్లు కూడా చేసుకోవాలి అండ్ కోర్ ఎక్సర్సైజ్ కూడా చేసుకోవాలి. మన రన్నింగ్ చేసేటప్పుడు కొంతమంది ఫుట్ మొత్తం ఫ్లాట్ ఫుట్ మీద రన్ చేస్తారు, కొంచెం ఫోర్ ఫుట్ మీద కానీ అట్లా రన్నింగ్ చేసేలా చూసుకోవాలి. అండ్ ఎవ్రీ వీక్ అయితే టెస్ట్ మర్చిపోకండి. టెస్ట్ అంటే టెస్టే కాదు, ఒక వీక్ టెస్ట్ పెట్టుకున్నా కూడా ఇంకొక వీక్ అనేది లాంగ్ రన్ ఎలాగా చూసుకోండి. లాంగ్ రన్ వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ డే సండే కదా, ఆ రోజు అంటే సాటర్డే రోజు నైట్ మనం ఏం చేయాలంటే మంచిగా మస్టర్డ్ ఆయిల్ అనేది దొరుకుతుంది ఒకటి ఆన్లైన్లో, అది తీసుకోండి. దానికి వన్ ఫార్టీ రూపీస్ ఏమి ఉంటుంది. అది తీసుకొని నైట్ మొత్తం అప్లై చేసుకోండి. చేసుకొని ఆరామ్సే నా నైన్ వరకు ఎయిట్ నైన్ వరకు మంచిగా పడుకోండి సండే రోజు. అది మ్యాక్సిమం రిలీఫ్ అనేది ఇస్తుంది, పెయిన్స్ అనేవి రావు. మనము అంటే ఎక్కువ పెయిన్స్ ఉన్న వాళ్ళు డైలీ అప్లై చేసినా పర్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన పీటీ అయిపోయిన తర్వాత యోగా చేసుకోండి. యోగా అనేది బెస్ట్ ఈ బ్రీతింగ్ కంట్రోల్కి. అండ్ అండ్ ఆఫ్టర్ రన్నింగ్ ఈ ఆయిల్ ఫుడ్స్ ఉంటాయి కదా, ఇవి అస్సలుగా తినకండి. మొత్తం ఎట్లా అంటే ఫ్రూట్స్ కానీ, ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి మన కంబలి కానీ ఆర్ ఇది ఉంటుంది కదా రాగి జావా కానీ మొలకలు కానీ ఇట్లాంటివి తినడం స్టార్ట్ చేయండి రన్నింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. డైలీ ఎగ్స్ తినండి. అండ్ ప్రోటీన్ ఫుడ్ మనకు సోయాబీన్లో ఎక్కువ ఉంటుంది ప్రోటీన్, అది తినండి. అండ్ చికెన్ మటన్ అంటే తినండి, కాకపోతే ఆయిల్ ఆయిల్ కొంచెం తక్కువ, మసాలా అని ఇవన్నీ తక్కువ చేసి తినండి, అది బెస్ట్. బాడీని ఓవరాల్గా అయితే డిహైడ్రేషన్ డిహైడ్రేట్ ఉంచు ఉంచుకునేలాగా చూసుకోండి. ఈ సమ్మర్ కాబట్టి ఈజీగా హైడ్రేట్ డిహైడ్రేట్ అయిపోతుంది బాడీ. కొంచెం వాటర్ తాగుతూ ఉండండి ఎప్పుడు డేలా. ఖచ్చితంగా అంటే minimum four to five litres తాగేలా చూసుకోండి పర్ డే. అండ్ చెస్ట్ కొంచెం తక్కువ ఉందన్న వాళ్ళు ఇట్లా రన్నింగ్ చేస్తూ అంటే మార్నింగ్ రన్ రన్నింగ్ చేస్తూ ఈవినింగ్ జిమ్కి వెళ్ళేలాగా చూసుకోండి. అండ్ డైట్ ఇదే కాకుండా ఇంకా కొంచెం ఎక్స్ట్రా అంటే డ్రై ఫ్రూట్స్ అని అవి అట్లాంటివి మెయింటైన్ చేయండి, రిజల్ట్ పక్కా వస్తుంది. అండ్ ఇంకోటి చెప్పుడు మర్చిపోయినా, మీరు టెస్టులు పెట్టుకోమన్నా కదా ఎవ్రీ వీక్, ఆ టెస్టులు అనేది మనము పెట్టుకోవడం వల్ల ఇప్పుడు మనం ఒక టెస్ట్ పెట్టుకున్నామంటే మనం ఎంతవరకు ఉన్నాము, ఇంకెంత ప్రాక్టీస్ చేయాలి అనేది దాని నుంచి తెలుసుకుంటాం అన్నట్టు. సో టెస్ట్ అనేది ఇంపార్టెంట్ బాగా. మనం ఎంత ప్రాక్టీస్ చేసినా టెస్ట్ అనేది పెట్టుకోకపోతే వేస్టే. సో మీరు అంటే ఎవ్రీ వీక్ లేకున్నా కూడా ఒక పదిహేను రోజులకు ఒక టెస్ట్ అనేది పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోండి.
ఆ టెస్ట్ కూడా మీరు ఫైనల్లో ఎట్లా అయితే అటెంప్ట్ చేస్తారో అదేవిధంగా పొద్దున్న లేస్తారు అండ్ లేచిన తర్వాత ఏమేం చేయాలి, మనం ఫైనల్లో ఎట్లయితే వెళ్తామో ట్రైనింగ్ సెంటర్కి సేమ్ అదే ప్రాసెస్లో అంటే అదే పద్ధతిలో ఇక్కడ టెస్ట్ అనేది పెట్టుకున్నారనుకో, మీకు ఫైనల్ అక్కడ టెస్ట్ అంటే మీరు ఇక్కడ సెంటర్కి వెళ్ళిన తర్వాత మీకు కొంచెం భయం అనేది ఉండదు, అంత భయం అనేది ఉండదు. సో ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రాక్టీస్ సెషన్లోనే ఆ భయం అంతా ఓట్టుకోవాలంటే ఎవ్రీ వీక్ ఆర్ టూ వీక్స్కి ఒకసారి టెస్ట్ అనేది పెట్టుకోండి. అండ్ ఇంకా డైట్ మాత్రం మెయిన్. మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా మళ్ళీ రెస్ట్ అనేది ఇంపార్టెంట్, డైట్ అనేది ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే ఈ డైట్ అనేది కూడా డైట్ అనేది వదిలేసి అనుకో ఆ ప్రాక్టీస్ ఎంత చేసినా వేస్టే. ప్రాక్టీస్ ఉండాలి, డైట్ ఉండాలి, రెస్ట్ ఉండాలి. ఈ మూడు బ్యాలెన్స్ చేసుకుంటేనే మనది ప్రాక్టీస్ అనే దానికి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. ఇదే బ్రదర్ నేను టైం టేబుల్ ఫాలో అయింది. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నా, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నెవర్ గివ్ అప్, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మీరు ప్రాక్టీస్ అనేది వదలకండి, చేస్తూ ఉండండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you for watching. జై హింద్.